అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. దుబాయ్ నుంచి ఇండియాకి బంగారం ఎంత తీసుకురావచ్చు అనేది చాలా మందిలో ఒక డౌట్ ఉంటుంది. ఎందుకంటే దుబాయ్ని బంగారు నగరంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు వచ్చేటప్పుడు ఎంతో కొంత పట్టు రావాలని చూస్తారు, ఖాళీగా అయితే రారు చాలా మంది. సో అయితే అక్కడ బంగారం ధర భారత్తో పోలిస్తే 8 నుంచి 9% తక్కువగా ఉంటుంది. ధర తక్కువగా ఉండటం భారతీయుల్ని మరింత అట్రాక్ట్ చేస్తుంది అనమాట. కానీ దుబాయ్ నుండి మన దేశానికి ఎంత బంగారం తీసుకురావచ్చు, వాటికి ఫైన్ ఎంత ఉంటుంది అనే అంశాలను మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. లేకపోతే జైలు శిక్షను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. రీసెంట్గా మనం చాలా ఘటనలు చూసాం. అయితే దుబాయ్ నుంచి బంగారం లాభమా నష్టమా అనే విషయానికి వస్తే, దుబాయ్లో 24 క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం 85,000 నుంచి 88,000 మధ్యలో ఉంది. స్టాక్ మార్కెట్ కాబట్టి కాస్త అటు ఇటు అవుతూ ఉంటుంది. అదే బంగారం భారత్లో సుమారు 8 నుంచి 9% ఎక్కువ ఖర్చుతో కూడుకుంది కాబట్టి, సో ఈ డిఫరెన్సెస్ కారణంగా చాలా మంది దుబాయ్ నుంచి మన దేశానికి బంగారం తీసుకొని రావాలనుకుంటారు కాస్త తక్కువ కాబట్టి. అయితే భారత ప్రభుత్వం దీనిపై కొన్ని కఠినమైన నిబంధనలు రూపొందించింది. సో ఈ నిబంధనలను నిజంగా మీరు గనక పాటించకపోతే బంగారం లాభానికి బదులు మీకు మీ జైలు పాలు పడుతుంది, మీ తర్వాత అవాసు పాలు అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే బంగారం తీసుకురావాలంటే ఇవి మస్ట్గా పాటించాలి. ఇప్పుడు నేను చెప్పేవి భారత ప్రభుత్వం ప్రకారం విదేశాల నుంచి బంగారం తీసుకువచ్చే భారతీయ పౌరులకు కొన్ని రాయితీలు కూడా ఉన్నాయి. సో ఎందుకంటే ఈ ఇల్లీగల్గా ఎవరైతే తీసుకొస్తా ఉంటారో వాళ్ళని కాస్తంత ఫిల్టర్ చేయడం కోసం పురుషులైతే 50,000 వరకు విలువైన బంగారు ఆభరణాలు పన్ను లేకుండా తీసుకురావచ్చు. గుంగరం కావచ్చు, లేకపోతే బ్రేస్లెట్ కావచ్చు, Watch కావచ్చు, లేకపోతే ఏదన్నా ఇంకేదన్నా కావచ్చు. సో మెడలో చైన్ కావచ్చు. మహిళలైతే 1,00,000 రూపాయల వరకు విలువైన బంగారు ఆభరణాలు పన్ను లేకుండా వాళ్ళకి ఎలాంటి మనం డబ్బులు కట్టే పని లేదు, తీసుకురావచ్చు చైన్లో సంథింగ్ సమ్వాట్. సో 15 ఏళ్లలో పిల్లలైతే పురుషులు మహిళలకున్న మినహాయింపులే వీళ్ళకి వర్తిస్తాయి. సో ఈ మినహాయింపులు బంగారు ఆభరణాలకు మాత్రమే వర్తిస్తాయి, గుర్తుపెట్టుకోండి. బంగారపు కడ్డీలు లేదా నాణేలకు కాదు. మేము బంగారపు కడ్డీ తీసుకొస్తామంటే గోల్డ్ బిస్కెట్లో అలాంటివి అంటే కుదరదు. సో ఇంకా బంగారం కొనుగోలుకు చెల్లుబాటు అయ్యే బిల్లు తప్పనిసరి ఉంటుంది. మీరు ఎక్కడైతే తీసుకున్నారో ఆ బిల్లు మస్ట్గా తీసుకోవాలి. ఒకవేళ బిల్లు లేకుండా బంగారం తీసుకొస్తే కస్టమ్స్ ఆఫీషియల్స్ వాళ్ళు ఎయిర్పోర్ట్లోనే మీ బంగారం సీజ్ చేస్తారు. సో జరిమానా కూడా విధిస్తారు. ఒకవేళ మీరు పరిమితికి మించి బంగారం కనుక తీసుకురావాలి అనుకుంటే మీరు కస్టమ్స్ డ్యూటీని చెల్లించాలి. మీరు ఎంత బంగారం తీసుకొస్తున్నారనే దాన్ని బట్టే పన్ను రేటు మారుతూ ఉంటుంది. మీ ఇష్టం, మీరు తెచ్చేదాన్ని బట్టే మారుతూ ఉంటుంది. సో 20 గ్రాముల నుంచి 50 గ్రాముల వరకు బంగారం తీసుకొస్తే మీరు 3% పన్ను పే చేయాలి. లేదు 50 గ్రాముల నుంచి 100 గ్రాముల బంగారం తీసుకొస్తున్నారు అనుకోండి, 6% పన్ను పే చేయాలి. ఇంకా 100 గ్రాములకు పైగా బంగారం తీసుకొస్తున్నారు అనుకోండి, 10% పన్ను పే చేయాల్సి ఉంటుంది. అంటే మీరు కనీసం 6 నెలలు విదేశాల్లో ఉంటే మీరు 1 కిలో వరకు బంగారం తీసుకోవచ్చు. సో అయితే మీరు దాన్ని కస్టమ్స్ అధికారులకు తెలియజేసి పన్ను మాత్రం మస్ట్గా చెల్లించాలి. సో ఈ పన్ను రేట్లు నిబంధనలు పారదర్శకంగా ఉన్నంత వరకే వర్తిస్తాయి. మీరు బంగారాన్ని అక్రమ మార్గాల్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తే మాత్రం జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇటీవల ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు, ఎందుకంటే అక్రమంగా బంగారాన్ని తీసుకొస్తే ఏం జరుగుతుంది అనేది. ఇటీవల కన్నడ నటి రన్యారావు బెంగళూరు ఎయిర్పోర్ట్లో అక్రమంగా బంగారం తరలిస్తున్నారన్న ఆరోపణలతో అరెస్ట్ అయ్యారు. ఆమె వద్ద దాదాపు 15 కిలోల బంగారం దొరికింది. ఈ కేసులో ఆమెకు 102 కోట్లకు పైగా జరిమానా విధించారు. ఇది నిబంధనలు పాటించకపోతే జరిగే తీవ్రమైన పరిణామాలకు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. బంగారం దుబాయ్లో చౌకగా ఉండవచ్చు, కానీ చట్టబద్ధంగా తీసుకురాకపోతే అది పెద్ద నష్టానికి దారితీస్తుంది. ప్రభుత్వం నిర్దేశించిన పరిమితుల్లో చెల్లుబాటు అయ్యే బిల్లుతో సరైన పన్ను చెల్లింపుతో బంగారం తీసుకురావడం లాభదాయకంగా ఉంటుంది. కానీ నియమాలను ఉల్లంఘిస్తే మాత్రం మీరు మస్ట్గా జైలుకి వెళ్లాల్సిందే. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.